హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ టాపిక్ ఏంటంటే కన్సిస్టెన్సీగా మనం వీడియోస్ పెడితే మనం త్వరగా సక్సెస్ అవుతామా అనే టాపిక్ అండి. ఓకేనా? ఈ రోజైతే ఈ రోజైతే నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఓకేనా? మీరు కన్సిస్టెన్సీగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మీకు ఫస్ట్ ఫస్ట్ సక్సెస్ అనేది రాదండి. దానికి కొంచెం టైం అనేది పడుతుంది. ఎందుకంటే యూట్యూబ్ కి అర్థం కావాలి కదా మీరు ఏ విధంగా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు, వీక్లీ ఎన్ని వీడియోస్ పెడుతున్నారు, వీక్లీ ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు అనేది యూట్యూబ్ అల్గోరిథం మనకు అర్థం చేసుకోవడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. సో మీరు ఈ విధంగా కన్సిస్టెన్సీగా వీడియో చేయడం వల్ల ఒక వన్ మంత్ అబ్జర్వ్ చేసి మీకైతే బూస్టింగ్ కానీ పుషింగ్ కానీ రీచ్ అనేది ఇస్తుందండి. దీనివల్ల మీకు బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మీరు మేము కన్సిస్టెన్సీగా వీడియోస్ పెడుతున్నాం, బట్ మాకు వాచ్ టైం అనేది తగ్గిపోతుంది, వ్యూస్ రావట్లేదని అస్సలు ఫీల్ అవ్వద్దండి. దీనివల్ల వచ్చే రిజల్ట్ అయితే లాంగ్ టైమ్ లో వస్తుంది, కానీ వచ్చిన రిజల్ట్ అనేది లాంగ్ టైం వరకు ఉంటుందండి. ఓకేనా? మీరైతే డెఫినెట్ గా కన్సిస్టెన్సీగా వీడియో చేయడానికి ట్రై చేయండి. వీక్లీ త్రీ పెడతారా, టూ పెడతారా, వన్ పెడతారా, అదైతే మీరు డిసైడ్ చేసుకొని వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుందండి. వచ్చిన సక్సెస్ లాంగ్ టైం వరకు ఉంటుంది. ఓకేనా? ఓకే అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye.